జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం. రోజుకొక్క సంస్కృత పదం. ఇవాళ మరొక పదం, మనకి బాగా నిత్య వ్యవహారంలో మనకి అవసరమైన పదం రోటీ కదండి. ఇది తెలుసు కదా, రోటీ అంటాం. రోటీ అని హిందీలో మామూలుగా అంటాం. రోటికా సంస్కృత పదం, దీనిలోంచే రోటీ ఆవిర్భవించింది ఆ పదం. రోటికా, రోటికా ఖాదతు, ఖాదతు మనకు ముందు వచ్చింది. సో రోటికా ఖాదతు, భోజనం స్వీకరోతు చెప్పుకున్నాం కదా, అలాగే రోటికా స్వీకరోతు. రోటికా ఖాదామి, ఇది వేరే పదం. ఖాదామి అంటే సెల్ఫ్కి చెప్పుకునేటప్పుడు అది తీసేద్దాం. మనకు ఆల్రెడీ వచ్చిన పదాలతోటి రోటికాని మనం ప్రయోగిద్దాం. రోటికా అనేది ఈరోజు పదం. రోటికా స్వీకరోతు. రోటికా మాస్తు. ఏమండి మీరు రోటీ తింటారా? నో, మాస్తు చెప్పాలి కదా. అలాగే వడ్డించండి అంటానికి ఏం చెప్పుకున్నాం మనం? పరివేషయతు. రోటికా పరివేషయతు, రోటికాని వడ్డించండి అంటే నాకు ఉంచండి, నా ప్లేట్లో ఉంచండి కదా, వడ్డించండి అంటే అదే కదా. కాబట్టి రోటికా పరివేషయతు, రోటికా మాస్తు, రోటికా స్వీకరోతు. ఇట్లా ఇన్ని రకాలుగా మనం ఒక్క శబ్దాన్ని ఇన్ని ప్రకారాలుగా మనం వాడచ్చు. జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం.